హాయ్ అండి, welcome back to Warangal Vantalu. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు వెల్లుల్లి కారం చూపించబోతున్నాను. నోటికి ఏదైనా కారంగా తినాలి అనిపించినప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చపాతీలోకి, రైస్లోకి చాలా చాలా బాగుంటుందండి. మనం కోడిగుడ్డుతో చాలా రకాల రెసిపీలు చేస్తూ ఉంటాం, కానీ దీని రుచి మాత్రం మామూలుగా ఉండదు, చాలా చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా కోడిగుడ్డు వెల్లుల్లి కారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ కొంచెం వేడయ్యాక ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా పోపు దినుసులు వేసి ఒక ఎండుమిరపకాయని ఇలా తుంచి వేసుకొని వీటిని కొంచెం దోరగా ఫ్రై చేయండి. ఇవి ఇలా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి ఒక 2 నిమిషాల పాటు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేయండి. ఉల్లిపాయలు ఇలా కొంచెం సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 చీలికగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి వీటిని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేయండి. ఇవి ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో టేస్ట్కు తగ్గట్టుగా ఉప్పు వేసి పావు టీ స్పూన్ పసుపు వేసుకుని ఫ్రై చేయండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేగేలోపు ఇందులోకి ఎగ్స్ని పగలగొట్టి తీసుకోవాలి. నేను ఇక్కడ 5 కోడిగుడ్ల వరకు తీసుకుంటున్నానండి. మీరు మీ ఇష్టాన్ని బట్టి గుడ్ల క్వాంటిటీ పెంచుకునైనా తీసుకోవచ్చు, లేదా తగ్గించైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో పగల కొట్టుకున్న ఎగ్స్ అన్నిటిని వేసుకొని వీటిని కలపకుండా అలాగే వదిలేయండి. ఇప్పుడు మూత పెట్టేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి ఒక 2 నిమిషాల పాటు ఉడికించండి. ఇప్పుడు ఎగ్స్ ఉడికేలోపు ఇందులోకి కావాల్సిన వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, అర టీ స్పూన్ మిరియాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, 2 యాలకులు, 4-5 లవంగాలు వేసి అలాగే 2 టీ స్పూన్ల దాకా కారం వేసుకొని వీటిని ముందుగా ఇలా ఫైన్గా గ్రైండ్ చేయండి. ముందుగా ఇలా గ్రైండ్ చేసుకొని ఇందులో 1 టీ స్పూన్ దాకా జీలకర్ర వేసి ఒక 15 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి కారాన్ని రెడీగా పక్కనుంచండి. మనం కారం ప్రిపేర్ చేసేలోపు మనకి ఎగ్స్ కూడా ఇలా చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇవి రెండో వైపు వీటన్నిటిని కూడా ఇలా టర్న్ చేసుకుంటూ ఇవి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నెక్స్ట్ ఇందులో ముందు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని మొత్తం వేసేసుకొని ఇదంతా మిక్స్ చేసుకుంటూ బాగా కలుపుకుంటూ ఫ్రై చేయండి. ఈ మసాలా ఫ్లేవర్స్ అంతా ఎగ్గు ముక్కలకు బాగా పట్టే వరకు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు కలుపుకుంటూ బాగా ఫ్రై చేయండి.
ఇప్పుడు 2 నిమిషాల పాటు ఇలా చక్కగా ఫ్రై చేసుకున్నాక ఇందులో సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీరను వేసేసుకొని అంతా ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారం చపాతీలోకైనా, రోటీలోకైనా, వేడివేడి రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారాన్ని ప్రిపేర్ చేయడం చాలా ఈజీ అండి. ఎగ్గుతో ఏదైనా ట్రై చేయాలనుకుంటే ఇలా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.